Prajamitra news TV ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా కడప కలెక్టరేట్ సభాభవనంలో శుక్రవారం జిల్లా స్థాయి ఉత్తమ ఉపాధ్యాయులకు గురు పూజోత్సవం పేరిట కలెక్టర్ చెరుకు శ్రీధర్ ఆధ్వర్యంలో అధికారులు అవార్డులను పంపిణీ చేశారు. గురు పూజోత్సవం 2025 సమావేశం అనంతరం కొందరు ఉపాధ్యాయులు మీడియాతో మాట్లాడుతూ,
BV సుబ్బారెడ్డి, ZPS school Narsapuram, Kakinada మండలంలో ఫిజికల్ సైన్స్ స్కూల్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాను. నేను 1996 నవంబర్లో ఎస్జిటిగా నా ప్రస్థానాన్ని కొనసాగించి దాదాపు 29 సంవత్సరాలు పూర్తి చేసుకున్నాను. అనేక ఎస్జిటి నుంచి ప్రమోషన్ పొంది స్కూల్ అసిస్టెంట్ గాను అనేక పాఠశాలల్లో పనిచేసి మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నాను. ఈ అవార్డు రావడం నాకు చాలా ఆనందం కలుగుతుంది. ఇక్కడి నుంచి మరింత బాధ్యతగా పనిచేస్తానని తెలియజేస్తున్నాను. Thank you.
ఈ సుబ్బారెడ్డి వచ్చాడు.
నా పేరు బండి సుధాకర్ రెడ్డి, పులివెందుల ఉర్దూ హై స్కూల్లో పనిచేస్తున్నాను 3 సంవత్సరాలుగా. నా మొత్తం సర్వీసు 42 సంవత్సరాలైంది. ఈ 42 సంవత్సరాల్లో నేను చాలా సేవా కార్యక్రమాలు చేశాను. ఈ రోజుకు నన్ను గుర్తించి మన జిల్లా ఎడ్యుకేషన్ శాఖ వారు నాకు ఈ అవార్డు ఇవ్వడం జరిగింది. నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమం అంతా కూడా చాలా సజావుగా బాగా జరిగింది. నేను 42 సంవత్సరాల నుంచి కూడా ఎస్టీయూలో ప్రధాన కార్యకర్తగా పనిచేస్తూ ఇప్పుడు రాష్ట్ర కమిటీ మెంబర్గా పనిచేస్తున్నాను. ఈరోజు జరిగిన కార్యక్రమానికి చాలా సంతోషపడుతున్నాను. ఓకే సార్, నేను ఫస్ట్ జాయిన్ అయింది రైల్వే కోడూరు మండలం ఈ ఓ కొత్తపల్లిలో పనిచేశాను.
జాయిన్ ఎక్కడైనా సార్?
తర్వాత పులివెందుల మండలంలో, ఇప్పుడు ఉర్దూ హై స్కూల్లో ఇంగ్లీష్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాను సార్.
అన్ని మండలాల్లో లేవలా ఇల్లు? ఎంత పొరుమాయలో సార్?
భారతదేశ మాజీ రాష్ట్రపతి గౌరవనీయులు ఉపాధ్యాయ వృత్తికే వన్నె తెచ్చి రాష్ట్రపతి స్థాయికి ఎదిగినటువంటి గౌరవనీయులు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జయంతి సందర్భంగా మన ప్రభుత్వం నిర్వహించేటటువంటి రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి ఉత్తమ ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలు ఈరోజు కడప నగరంలోని కడప కలెక్టరేట్ సభాభవనం నందు భారీ స్థాయిలో జరగడం జరిగింది.
ఇందులో నేను కూడా ఒక కడప జిల్లా స్థాయి ఉత్తమ ఉపాధ్యాయుడిగా ఎన్నికైనందుకు సగర్వంగా గర్వపడుతున్నాను. కలెక్టర్ గారి చెరుకూరి శ్రీధర్ సార్ గారి ఆధ్వర్యంలో, అలాగే ఎస్పీ అశోక్ కుమార్ సార్ గారి సారథ్యంలో, జిల్లా విద్యాశాఖ అధికారి శంషుద్దీన్ సార్ గారి పర్యవేక్షణలో జరిగినటువంటి జిల్లా ఉత్తమ ఉపాధ్యాయుల అవార్డుల వేడుక ఘనంగా జరగడం జరిగింది. ఇందులో దాదాపు మన జిల్లా స్థాయిలో అన్ని గ్రేడ్ల నుంచి ఉపాధ్యాయులుగా దాదాపు 60 మందిని ఎన్నిక చేసి వారిని ఘనంగా సన్మానించడం జరిగింది. అలాగే ఈ సన్మాన కార్యక్రమానికి జిల్లా నలుమూలల నుంచి ఎందరో ఉపాధ్యాయులు, ఉపాధ్యాయుల యొక్క శ్రేయోభిలాషులు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు ఎంతోమంది ఇక్కడ పాల్గొని ఉపాధ్యాయ దినోత్సవం యొక్క వేడుకను తిలకించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర స్థాయిలో కూడా నేడు అమరావతిలో ఘనంగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, విద్యాశాఖ మంత్రి, యంగ్ లీడర్ అయినటువంటి నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో కూడా రాష్ట్ర స్థాయిలో ఉపాధ్యాయులుగా ఎన్నికైనటువంటి వారికి ఈరోజు విజయవాడలో సన్మాన కార్యక్రమం జరుగుతుంది. అందులో భాగంగా ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో జరిగేటటువంటి జిల్లా ఉత్తమ ఉపాధ్యాయుల అవార్డుల వేడుక ఈరోజు కడప జిల్లాలో జరిగింది. కోరుమామిల నుంచి కోరుమామిలలో ప్రైమరీ స్కూల్లో పనిచేసేటటువంటి నూనె శ్రీనివాసులోని నన్ను ఎస్జిటి విభాగంలో జిల్లా ఉత్తమ ఉపాధ్యాయుడిగా ఎన్నుకున్నందుకు మన రాష్ట్ర ప్రభుత్వానికి అలాగే జిల్లా విద్యాశాఖకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you sir.
సత్యం. ఓకే, ముందుకు రా.
అందరికీ నమస్కారం. నా పేరు బొండిగల శ్రీనివాసులు. నాది ప్రజెంట్ వచ్చేసి టీచింగ్ వృత్తిలో 15 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది. మొదటగా ఓబులవారిపల్లి మండలం గాజుల ఎస్టీ కాలనీ అని ఒక ఊర్లో ఫోర్త్ కేటగిరీ స్కూల్లో జాయిన్ కావడం జరిగింది. అక్కడ వచ్చేసి మొత్తం యానాది పిల్లలు అనమాట. మేము చేరినప్పుడు స్కూల్కు సరిగా వచ్చేవాళ్ళు కాదు. అయితే మేము చేరినాక వాళ్ళని బాగా ప్రోత్సహించి తల్లిదండ్రుల మీద అవేర్నెస్ తెప్పించి మేము స్కూల్లో చేర్పించి బాగా చేయడం జరిగింది. ఆ టైంలో 2014లో ఓబులవారిపల్లి ఎంఈఓ చెంగల్రెడ్డి సార్ గారు మాకు బెస్ట్ టీచర్ అవార్డు, అంటే మండలం బెస్ట్ టీచర్ అవార్డు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత 2017లో అక్కడి నుంచి బీకోడ్ మండలం రాజుపాలెంకి వెళ్ళడం జరిగింది. ఆ రాజుపాలెంలో కూడా మేము 21 మంది ఉన్న పిల్లలను 35 మంది చేయడం జరిగింది. ఆ తర్వాత అక్కడి నుంచి ఒక హై స్కూల్కు మ్యాథ్స్ టీచర్ లేకుంటే అక్కడికి వెళ్ళడం జరిగింది. ఆ టైంలో మ్యాథ్స్, ఓన్లీ మ్యాథ్స్ 10th క్లాస్కి వచ్చేసి 30కి గాను 28 మెంబర్స్ను పాస్ కావడం జరిగింది. అందులో 90 అబోవ్, అంటే 100కు 90 అబోవ్ వచ్చేసి 8, 9 మందికి రావడం జరిగింది సార్. ఆ టైంలో మాకు 2015 నుంచి 2025 మధ్యలో, రెండు వేల అంటే 2024లో ఆ మండలంలో కూడా, అంటే బీకోడ్ మండలంలో కూడా బెస్ట్ టీచర్ అవార్డుగా రావడం జరిగింది.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.